సో అందరికీ నమస్కారం. సో మన జనగాం జిల్లా యూరియా యాప్ పైలట్ జిల్లాగా ఫస్ట్ ఎంపిక అవడం జరిగింది గత నెలలో. సో యాప్ వచ్చే రాకముందు మనకి ఆల్మోస్ట్ రోజుకి మూడు వేల నుంచి నాలుగు వేల బ్యాగ్స్ మాత్రమే సేల్ అయి ఉండేది. కానీ if you see the average, app రావడం వల్ల ఆరు వేల నుంచి ఏడు వేల బ్యాగ్స్ వరకు యావరేజ్ కూడా స్టార్టింగ్లో ఉండడం జరిగింది. ఇప్పుడు కూడా రోజు కూడా అది ఎండ్ ఆఫ్ the సీజన్లో కూడా ఫైవ్ థౌసండ్ బ్యాగ్స్ అనేవి యావరేజ్గా సేల్ అవుతుంది. కాబట్టి యూరియా యాప్ రావడం వల్ల ఎక్కువ సేల్స్ అనేవి జనగాం జిల్లా వ్యాప్తంగా జరగడం జరిగింది. సోఫార్ ఒక లాస్ట్ వన్ మంత్లోనే రెండు లక్షల యూరియా బ్యాగ్స్ అనేవి జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ ఒక యాభై ఆరు వేల మంది రైతులు అనేది బుక్ చేయడం జరిగింది. సో రెండు వేల బ్యాగ్స్ అనేవి సేల్స్ కూడా అవడం జరిగింది. అండ్ ప్రతిరోజు కూడా కన్సిస్టెంట్గా మన జిల్లాలో కూడా స్టాక్ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు బ్యాగ్స్ అనేవి జిల్లాలో రెగ్యులర్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి సప్లై రావడం జరిగింది. సో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆలోచన ప్రకారము ఈ యూరియా యాప్ రావడం వల్ల మన యొక్క జిల్లాలో కూడా ఇంతకుముందున్న సమస్యలు, క్రౌడింగ్ క్రౌడింగ్ అయ్యేది, ప్రజలు కూడా చాలా చోట్ల లైన్లో ఉండేవాళ్ళు, స్టాక్ ఎక్కడ ఉందో తెలిసేది కాదు, అడిషన్ ప్యానిక్ బయింగ్ ఉండేది. సో ఇలాంటి సమస్యలన్నీ కూడా చెక్ చేస్తూ ఈ యొక్క యూరియా యాప్ రావడం వల్ల చాలా వరకు రైతులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఈ యొక్క ఈ యొక్క యూరియాని టైమ్లీగా వాళ్ళు కొనుక్కుంటున్నారు. వాళ్ళకి ఎంత అవసరం ఉంటే అంతే కొనుక్కుంటున్నారు. ప్రజెంట్ ఈ షాప్లో కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ లాస్ట్ సీజన్లో మూడు వేల బ్యాగ్స్ సేల్ అయితే ఈ ఒక్క సీజన్లోనే ఐదు వేల ఆరు వందల బ్యాగ్స్ అనేవి సేల్ అవడం జరిగింది. ప్లస్ చాలామంది రైతులు కూడా వాళ్ళకి ఎంతైతే అవసరం ఉందో అంతే వాడుతున్నారు. టెనెంట్ ఫార్మర్స్ కూడా హెల్ప్ అవుతుంది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచే యూరియా ఎంత అవైలబుల్ ఉందో షాప్లో చూసుకుంటూ ఆన్ the spot ఇన్స్టెంట్గా బుక్ చేసుకుంటున్నారు. అండ్ ఒకవేళ షాప్లో నాలెడ్జ్ లేకపోయినా కూడా షాప్ దగ్గరకు వచ్చి కూడా ఇక్కడ వాలంటీర్స్ అండ్ షాప్ ఓనర్స్ కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఈ యొక్క యూరియా యాప్ ద్వారా.